Hi ma'am.
Hi నాన్న.
మేడం, ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో దయ్యాలు ఆత్మలు అసలు ఉన్నాయంటారా? ఇప్పుడున్న జనరేషన్లో చాలా మంది దయ్యాలు ఎక్కడివి అసలు, అవి ఎప్పుడో అంటే దేవుడు ఉంటే దయ్యాలు కూడా ఉంటాయి అని అంటూ ఉంటారు. నిజంగా దయ్యాలు ఉన్నాయా మేడం? ఒకవేళ దయ్యాలు ఉంటే వాటిని ఎలా తెలుసుకోవచ్చు?
చాలా భయంకరమైన క్వశ్చన్ వేసావు, అయినప్పటికీ చెప్తాను.
<laughs>
అంటే దెయ్యాలు ఉన్నాయి అన్న అంటే ముందు దానికన్నా ముందు దేవుడు ఉన్నాడుగా. దేవుడు ఉన్నాడని ఎలా చెప్తున్నావు?
దేవుడు ఉన్నాడు అని మనం నమ్ముతున్నాం.
నమ్మడం కాదు, వాస్తవం.
ఓకే.
అయితే దేవుణ్ణి చూపించు అంటే నేను తీసుకురాలేను, కానీ అలా అని దెయ్యాలు ఉన్నాయా అంటే కూడా తీసుకురాలేము. కాకపోతే దెయ్యాలు ఉన్నాయి, ఈవిల్ స్పిరిట్స్, గుడ్ స్పిరిట్స్ అని ఉంటాయి. అంటే దే దైవశక్తి, దుష్టశక్తి. దుష్టశక్తి is nothing but దెయ్యాలు అనమాట. నెగిటివిటీ, మంచి చెడు అన్నట్టు. ఇవి మనకి చిన్నప్పుడు ఆ సినిమాల్లో ఎక్కువగా వస్తుండేవి, దెయ్యాలు, భూతాలు, హారర్. ఇప్పటికీ మనకి హారర్ మూవీస్ చాలా ఎక్కువ వస్తున్నాయి. కానీ మనకన్నా ఎక్కువ ఫారినర్స్ నమ్ముతారు.
ఓకే.
వాళ్ళు ప్రూవ్ చేశారు కూడా. అంటే ఆపరేషన్స్ అవి చేసేటప్పుడు క్లోజ్డ్ సర్క్యూట్ థియేటర్లో చేస్తారు కదా, ఉత్తి ప్యూర్ గ్లాసెస్తో ఉండే కంట్రోల్డ్గా ఉండే అప్పుడు ఆపరేషన్ చేసినప్పుడు ఆ ఆ శరీరంలో నుంచి ఒక లైట్ ఆ గ్లాస్ను బ్రేక్ చేసుకుని వెళ్ళిపోయింది అన్నట్టు మనకి చాలా చాలా అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు, మిగతా కంట్రీస్ వాళ్ళు కూడా ప్రూవ్ చేశారు.
ఓకే.
అంటే ఆత్మ అంటే ఇప్పుడు మనకి రెండు రకాల శరీరాలు ఉంటాయి. ఒకటి స్థూల శరీరము, ఒకటి సూక్ష్మ శరీరము. సూక్ష్మ శరీరం అంటేనే ఆత్మ. ఇది మనకి ఇంటర్నల్గా ఉంటుంది, కనపడదు. కానీ మనం మాట్లాడుతున్నాము, చేస్తున్నాము అంటే సమ్ పవర్ is there. మనకి లోపల ఒక పవర్ అనేది ఉంటుంది.
అవును.
ఆ పవరే ఆత్మ. మనకి భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్పాడు, ఆత్మ కాలదు, నశించదు, బూడిదవ్వదు, ఇట్లాగా భగవద్గీతలో చెప్పారు. అది వాస్తవము. ఇది అంటే దీన్ని మనం ఏం చెప్పొచ్చు అంటే దెయ్యాలు అని చెప్పొచ్చు. కొంతమంది ఇంగ్లీష్ పరంగా నెగిటివిటీ అని చెప్తారు. అయితే దెయ్యాలు అనేవి వాస్తవంగా ఉన్నాయి.
అంటే మేడం ఒక డౌట్ మేడం, అంటే ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళు ట్వెల్వ్ డేస్ కానీ లెవెన్ డేస్ కానీ వాళ్ళు ఆత్మగా తిరుగుతూ ఉంటారు అంటారు.
అవి
ఆ దయ్యమై మన ఇల్లు చుట్టే తిరుగుతూ ఉంటారు అంటారు.
ఎగ్జాక్ట్లీ
అది నిజంగా ఉంటుందా?
ఎగ్జాక్ట్లీ ఎస్, ఎగ్జాక్ట్లీ ఉన్నది. అయితే ఈ దెయ్యాలు ఉన్నాయి అనేది మనకి ధర్మశాస్త్రము, పురాణాల్లో కూడా చెప్పబడింది. అయితే వీటి గురించి చెప్పేటప్పుడు ఇందా నువ్వన్నట్టు ఒక మనిషి తన శరీరాన్ని వదిలినప్పుడు అంతవరకు ఏమని పిలుస్తాము? ఆ వ్యక్తి పేరు పెట్టి పిలుస్తాము. పలానా వెంకయ్యో, సుబ్బయ్యో, సమ్ ఎక్స్ వైజెడ్ అని పిలుస్తాము. ఎప్పుడైతే ఈ ప్రాణం పోంగానే ఏమని పిలిచేస్తాం? వెంటనే గబగబా బాడీని తీసేయండి, బాడీ అనేస్తాము. అంటే అక్కడ మనకి రెండు రకాలు ఉన్నాయని అర్థమైందిగా, బాడీ ప్లస్ ఆత్మ. అందులో ఉన్నది వెళ్ళిపోగానే దాన్ని బాడీ అనేస్తాము.
అవును.
ఏ ఆ వ్యక్తి పేరు పెట్టి తీయండి అని ఎందుకనము?
అవును.
అంటే పేరు శరీరానికి ఉన్నదా, ఆత్మకు ఉన్నదా?
శరీరానికే.
శరీరానికి ఉన్నప్పుడు ఆ శరీరంతోనే చెప్పొచ్చు కదా, ఆ పలానా ఎక్స్వైజెడ్ పోయాడు, ఆ ఎక్స్వైజెడ్నే తీయండి అనొచ్చుగా, ఎందుకు బాడీ అంటారు కదా?
హ్మ్. హ్మ్. అవును.
వచ్చిన వాళ్ళు కూడా ఏమంటుంటారు, గబగబా తీసేయాలి, బాడీని తీసేయాలి, బాడీ బాడీ అని సంబోధిస్తారు.
హ్మ్.
కానీ పలానా వారి పోయారు అని ఆయన పేరు ఆమె పేరు ఎందుకు చెప్పట్లేదు అంటే, పేరు అనేది అంతర్లీనంగా ఆత్మతో కూడినటువంటి శరీరానిది.
అవును. హుహు.
ఎప్పుడైతే రెండు డిటాచ్ అయిపోయినాయో అప్పుడు ఆ పేరు కూడా దాంతోపాటే వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎప్పుడు గుర్తొస్తుంది? ఆ వాళ్ళ తాలూకా ప పన్నెండు క్రియ పన్నెండు రోజులు ఉత్తర క్రియలు అంత్యక్రియలు జరిగినప్పుడు పలానా వారి సంస్మరణార్థము పలానా వారికి అంత్యక్రియలు జరుగుతున్నాయి, దశదిన కర్మ, ఈ కర్మ ఆ కర్మ అంటూ పోస్టర్లు పెట్టుకోవడానికి, ఇన్విటేషన్ కార్డులు ఇవ్వడానికి అప్పుడు మళ్ళీ ఆ వ్యక్తి యొక్క పేరుని పెడతారు. అప్పుడు మళ్ళీ ఆత్మ అని సంబోధించరు.
హ్మ్. హ్మ్.
ఓకే, అయితే ఇవి ఎలాగా జరుగుతాయి అంటే, ఒక వ్యక్తి చనిపోగానే వారి కుటుంబాన్ని పట్టుకుని వారి తెలిసిన వాళ్ళ కిత్ అండ్ కిన్స్ అంటే వాళ్ళ బంధువుల్లో కూడా అవ్వచ్చు, సంతానపరంగానే అక్కర్లేదు, వాళ్ళ ఫస్ట్ ఆ ఆత్మ ఎవరికైతే అత్యంత ప్రీతిపాత్రులో వారంటే ఇష్టం ఉంటుందో ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత తర్ మళ్ళా పన్నెండు రోజులు ఈ యొక్క శరీ గృహాన్ని ఎక్కడైతే ఇది అయ్యారో వాళ్ళ బంధువుల్ని ఆకట్టు అంటే వాళ్ళ బంధువులతో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి మనకి పదో రోజు, పదకొండో రోజు, పన్నెండో రోజు, పదమూడో రోజుతో ఆ మంత్రాలతో కర్మ ఉత్తర క్రియలు చేసేసి దాన్ని సాగనంపిస్తారు.
హ్మ్.
అప్పటితో ఆ ఆత్మకి ఈ ఇంటికి డిటాచ్ అయిపోతుంది.
హుహు. అంటే మేడం, ఇప్పుడు చనిపోయినంక ఒక ట్వెల్వ్ డేస్ తర్వాత ఇల్లు విడిచిపోవాలి అని అంటూ ఉంటారు.
అయితే
అంటే ఆత్మ త- ఆ ఇల్లు చుట్టూ తిరుగుతుంది కాబట్టి పొమ్మ అంటే వెళ్ళమని అంటారా?
అవును,
ఎందుకని?
లేదు, దానికి ఒక రకమైన సమాధానం ఉంది. ఎట్లా అంటే ఆ చనిపోయిన వ్యక్తి మంచి ముహూర్తంలో, అంటే ఇక్కడ ఆపోజిట్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
చనిపోయిన వాళ్ళకి మంచి అయితే అది మనకి చెడు రోజులు, లేదు మనకి మంచి అయితే చనిపోయిన వాళ్ళకి చెడు రోజులు.
హుహు. ఓకే.
ఉదాహరణకి అమావాస్య రోజు చనిపోయారని అనుకుందాము.
హ్మ్.
అయితే అది వాళ్ళకి మంచిది, మనకి వచ్చేటప్పటికి అది చెడు రోజు. అప్పుడు ఏం చేస్తారు, ఉదాహరణకి చెప్తున్నాను, అప్పుడు ఏం చేస్తారంటే ఒక ఆరు నెలల పాటో ఒక మూడు నెలల పాటో ఆ చనిపోయిన తిథి వార నక్షత్రాన్ని చూసి ఇన్ని రోజులు మూసేయాలి, మళ్ళా వెళ్ళకూడదు అని అంటుంటారు.
హ్మ్. హుహు.
అది వాస్తవము.
హుహు.
అంతవరకు ఆ ఆ ఇంట్లో ఆ యొక్క ఆత్మ తిరుగుతూ ఉంటుంది.
హ్మ్.
నాన్సెన్స్ ఇదేమీ లేదు, అదంతా ట్రాష్ అని అనుకుంటే కనుక అది దానికి తగ్గ ఫలితము డెఫినెట్గా.
హ్మ్.
ఇప్పుడు ఆత్మ అయిపోయి కర్మలన్నీ అయిపోయిన తర్వాత ఈ రెండోది కూడా మారు కోరుకుంటుంది.
హ్మ్.
ఎవరైతే లేదు అలాంటివి ఏం లేవు, మేము వెళ్ళి ఉంటాము, నాన్ సెన్స్ గోన్సెన్స్ అని అంటే కనుక అది కరెక్ట్గా తీసుకుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఏం చెప్తారంటే దాన్ని మూసేయాలి. తిరిగి మళ్ళా ఆ ఇల్లుని ఓపెన్ అంటే మళ్ళీ తెరిచి వెళ్ళాలి అంటే కనుక మళ్ళీ దాన్ని శుద్ధి చేసుకుని ఆ ఇంట్లోకి తిరిగి మళ్ళా వెళ్ళొచ్చు.
హ్మ్. హుహు.
అయితే ఈ ఆత్మల్లో కూడా మూడు రకాలు ఉంటాయి.
హ్మ్.
అంటే ముందు ఆధ్యాత్మిక పరంగా చెప్పేస్తాను.
హ్మ్.
ఈ ఆత్మల్లోనూ ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయిన వాళ్ళు, యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు, ఓకే.
హ్మ్. అవును.
రెండోది ఏంటంటే వయసు తీరి చనిపోయిన వాళ్ళు.
హ్మ్.
మూడోది ఏంటంటే గర్భిణీ స్త్రీలు కానీ, చిన్నవాళ్ళు కానీ, మరీ చిన్నవాళ్ళు కాదు, బాల్యంలో ఉన్నవాళ్ళు కాదు, యవ్వనంలోకి వచ్చిన వాళ్ళు, టీన్స్లోంచి వాళ్ళు కానీ, ఇలాగా ఈ మూడు కేటగిరీల్లో ఉన్నవాళ్ళు కోపంతో రగిలిపోతున్న వాళ్ళు, కక్ష కార్పణ్యాలతోనూ, ఎదుటి వాళ్ళ మీద కసితోనూ, లేదా కోరికలతోనూ, ఇలాంటి చనిపోయే ముందు వాళ్ళు ఏ ఆ భావంతో ఉంటారో తప్పకుండా వాళ్ళు దెయ్యాలు అవుతారు.
హ్మ్. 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 ఓకే.
దీనిలో కూడా మూడు కేటగిరీస్ ఉన్నాయి: దెయ్యాలు, భూతాలు, ప్రేతాలు, ఆత్మలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దెయ్యాలు, ఆత్మలు అనేది ఒక కేటగిరీ తీసుకుందాం.
హ్మ్.
భూతాలు, ప్రేతాత్మలు.
హ్మ్.
అయితే వీటికి తేడా ఏంటి అని కూడా అడగచ్చు. జనరల్గా మనందరం దెయ్యాలు అంటే ఒకటే కేటగిరీ, భూతాలు కూడా అవే అంటారు.
హ్మ్.
కాదు, భూతాలు వేరు, దెయ్యాలు వేరు, ఆత్మలు, పిశాచాలు. ఈ అన్నిటిలోకి నటోరియస్ ఏంటంటే పిశాచాలు అనమాట.
హ్మ్. హుహు.
ఇంకొక విషయం కూడా చెప్పొచ్చు ఇక్కడ. ఈ దెయ్యాలు మనకి చెడే చేస్తాయా అని సందేహం రావచ్చు.
హ్మ్. అవును.
కాదు, మంచి కూడా చేస్తాయి.
హ్మ్. ఓకే.
ఇంకా చెప్పాలి అంటే మనిషి కన్నా అవే మెరుగు అని కూడా నేను చెప్తాను.
ఎందుకు మేడం అంత మంచి ఏం చేశాయి? <chuckles>
<laughs> చాలా చాలా నాన్న. ఎందుకు అంటే అన్ని దెయ్యాలు హార్మ్ఫుల్ కాదు, కొన్ని మాత్రమే మనిషికి ఉపకారం చేస్తాయి అవి.
హ్మ్.
అంటే చేసిన వాళ్ళు మనకి చెప్పరనుకోండి, కానీ తెలిసిన వాళ్ళ ద్వారా విన్నది ఏంటంటే దెయ్యాలలో కూడా మంచి చెడు అనేవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అయితే ఇవి ఎలాగా అవుతాయి, ఇవి దెయ్యాలు ఎలాగవుతాయి అంటే కనుక ఇక్కడ మనకి క్రియలు, ఉత్తర క్రియలు జరగకపోతే, ఉత్తర క్రియలు అంటే చనిపోగానే ఆ దా పంతులు గారిని పిలిచి వాళ్ళకి జరగవలసిన పది పదకొండు పన్నెండు కార్యక్రమాలలో జరగకపోతే తప్పనిసరిగా ఆ ఆత్మలు ఇంట్లోనే ఉంటాయి, అంటే వీరితోనే ఉంటాయి.
హ్మ్. హుహు. ఓకే.
తర్వాత అకాల మరణం, ఇందాక నేను చెప్పినట్టుగా యాక్సిడెంట్లో పోవడం కానీ, ఉరి వేసుకోవటం కానీ, ఇలాగా అన్యాచురల్గా పోయిన వాళ్ళు దెయ్యాలు అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ ఆత్మల్లో గరుడ పురాణం ప్రకారం మనకి ఎట్లాగా అంటే పదో రోజు నుంచి పద ఒక సంవత్సరం పాటు వీళ్ళ ఇంటి వాళ్ళనే పట్టుకొని ఉంటాయి.
హ్మ్.
అందుకని మీరు వినే ఉంటారు, ఒక సంవత్సరం పాటు మంచి కార్యాలు చెయ్యరు.
అవును.
ఆహ్, కానీ ఆహ్, దీనిలో కూడా మరొక అమెండ్‌మెంట్ ఉంది. ఇప్పుడు తల్లిదండ్రుల్లో ఎవరైనా పోయినప్పుడు ఆడపిల్లకి పెళ్లి చేస్తే వాళ్ళకి ఉ- అంటే మోక్షంలాగా ఉంటూ అవుతుందని కొంతమంది, లేదు అంటే నరక బాధలు ఉండకుండా మోక్షాన్ని కన్యాదానం ఇచ్చేస్తే మోక్షానికి వెళ్తారు అని కూడా ఒక నానుడి కాదు, అది వాస్తవం అన్నమాట.
అవును. ఉమ్. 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 ఓకే.
అయితే ఇంకొకటి ఏంటంటే ఆ సమయంలో దాహము, తర్వాత ఆత్మకి ఆకలి, ఆవేదన ఉంటాయి.
ఉమ్.
ఆ ఆత్మ ఆ ఆకలి, ఆవేదన ఇవన్నీ ఎలా చెప్పాలవి? ఎవరితో ఇప్పుడు మనం అంటే మాట్లాడుకుంటాము, అవి ఎవరితో మాట్లాడతాయి?
అవును.
ఎవరితోనూ మాట్లాడలేవు.
ఉమ్.
అంటే అవి ఒక శరీరాన్ని తీసుకుంటాయి మాట్లాడడానికి.
ఓకే. ఓకే.
ఆ శరీరాన్ని తీసుకున్నప్పుడు ఈ అసలు అంటే మనం జనరల్గా దెయ్యాలు పట్టిన వాళ్ళని చూస్తుంటాం, కొన్ని యాక్షన్ ఉంటాయి, అవి వదిలేద్దాము.
ఉమ్. ఉమ్.
నిజంగా దెయ్యాలు పట్టిన వాళ్ళైతే వాళ్ళ టోటల్గా వాళ్ళ తాలూకా ఈ హావభావాలు కానీ వాయిస్ కానీ మారిపోతూ ఉంది.
ఉమ్. ఉమ్. ఓకే.
అప్పుడు వాళ్ళల్లోకి వీళ్ళు ప్రవేశించి అప్పుడు వాళ్ళకి ఏం జరిగింది అని, ఎందువల్ల వాళ్ళు పోవాల్సి వచ్చింది, అన్ఎక్స్పెక్టెడ్గా అంటే అన్యాచురల్గా చనిపోయిన వాళ్ళు, లేదా చంపబడిన వాళ్ళు, ఇలాంటి కేటగిరీస్, లేదా మామూలుగా చనిపోయినప్పటికీ వాళ్ళకి కొన్ని రకాల కోరికలు ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
అయ్యో నేను ఇది చేయలేకపోయాను నా పిల్లలకు, లేదంటే నేను ఇవ్వలేకపోయాను.
అవును. ఉమ్.
అదేం చేస్తారంటే అవి సాధారణమైన ఆత్మలు అనమాట.
ఉమ్.
అవి వాళ్ళ కుటుంబీకులకి నేను ఇది చేద్దాం అనుకున్నాను, అది చేయించేసేయండి అని చెప్పేసి వెంటనే ఇంకా అక్కడికి అయిపోతుంది.
ఉమ్. ఓకే.
కానీ ఉమ్, ఆ,
అంటే ఒకవేళ కోరికలు ఉండి కూడా నెరవేర్చక వాళ్ళు అప్పుడే ఏదో ఇన్సిడెంట్ వల్ల చనిపోతారు కదా మేడం, అది వాళ్ళ ఆ- ఆత్మ వేరవుతుంది, మళ్ళీ భూమి మీదకి వచ్చి ఎవరి దగ్గర ఉంటుంది అని అంట అంటూ ఉంటారు.
అవును,
అది ఎంతవరకు నిజం మేడం?
నిజమే.
ఓకే.
అయితే ఇప్పుడు మా కుటుంబ పెద్దలు ఎవరైనా పోయారు, అన్ఎక్స్పెక్టెడ్గానో రోగంతోనో హాస్పిటల్లోనో పోయారు.
ఉమ్.
అయితే ఆ దానికి ముందు ఆ కుటుంబీకులకి ఈ ఇంట్లో వాళ్ళకి కొన్ని రకాల వాళ్ళ కోరికలు చెప్తారు.
అవును.
నాయనా నాకు ఇలా అన్నదానం చేయాలనుందో, లేదంటే ఒక సత్రం కట్టించాలనుందో, ఆ పెద్దవాళ్ళు ఈ పిల్లలతో కోరికలు చెప్తారు.
అవును. ఉమ్. ఉమ్.
ఒకవేళ ఉన్నా లేకపోయినా కానీ ఆ పని నువ్వు చేస్తావు కదా అని కొడుకులకో కూతుళ్ళకో వాళ్ళ బంధువులకి చెప్తారు.
ఉమ్. ఉమ్.
అయితే చెప్పిన తర్వాత కొన్ని నెలలకో అన్ఎక్స్పెక్టెడ్గానో వాళ్ళు కాలం చేసినప్పుడు ఈ కోరిక ఏముందిలే చూస చూడొచ్చారా వాళ్ళు అనుకుని వీళ్ళు కనుక ఆ కోరిక తీర్చకపోతే ఇప్పుడు ఎవరు డబ్బులు ఖర్చు పెట్టి చేస్తారు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ చెప్పడం అయితే చెప్పేసి వెళ్ళిపోయింది, లేదా చెప్పేసి వెళ్ళిపోయాడు, కానీ అంత స్థాయి మనకు ఉండద్దు అని వీళ్ళు ఏం చేస్తారంటే ఆ కోరికని దాటవేసినప్పుడు తప్పనిసరిగా ఆ ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది.
ఉమ్.
వాళ్ళని ఆ ఒక లోకం దాటి వెళ్ళిపోయిన తర్వాత పితృదేవతలు అంటారు.
ఉమ్.
ఆ పితృదేవతల్లోకి వెళ్ళిపోయినప్పుడు తన కుటుంబీకులు ఇచ్చిన మాట తప్పారు అని ఎప్పుడైతే తెలిసిందో వారిని వెంటాడుతూ వేధిస్తూ వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరగకుండా చేస్తారు.
ఓకే. ఉమ్.
అంటే అక్కడ వాళ్ళకి పగ వచ్చేస్తుంది, ప్రేమ అనేది పోతుంది.
ఉమ్.
ఆ పగ అనేది ఎప్పుడైతే వచ్చిందో ఆ కోరిక తీరే వరకు వీళ్ళకి గుర్తు చేసి కలల్లో కనపడ్డము, లేదంటే ఏదో ఒక రకంగా వాళ్ళకి స్ఫురణకి రావడము, అట్లా చేసి ఆ కోరిక తీర్చుకునే వరకు వెంటాడి తర్వాత వెళ్ళిపోతారు.
అవును. హ్మ్.
ఇది కుటుంబీకులకైతే.
హ్మ్.
ఇంకొక రకం కేటగిరీ ఏంటంటే ఒక వ్యక్తి ఇంకొకళ్ళని ఎవరినైనా అన్యాక్రాంతంగా, అన్యాగా అంటే వేరే కారణం లేకుండా తగాదాల వల్ల దేని వల్ల చంపేసినారనుకోండి, ఆ వ్యక్తి కూడా అంటే దెయ్యాలు కానీ ప్రేతాత్మలుగా కానీ పిశాచాలుగా కానీ అయ్యి వీళ్ళని సతాయిస్తూనే ఉంటారు. ఏదో రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడము అలా చేస్తుంటారు.
హ్మ్.
అంటే పగ ప్రతీకారంతో చనిపోయిన వాళ్ళు, కోరికలతో చనిపోయిన వాళ్ళు, లేదా వాళ్ళకి రుణం తీరిపోయి చనిపోయిన వాళ్ళు, ఇలాగా రకరకాల కేటగిరీస్లో ఉంటారు. అయితే అది ఇప్పుడు జ్యోతిషపరంగా ఎలా ఉంటుందంటే కేతు, రాహు, శని ఈ ముగ్గురు గ్రహాలు కదా, ఈ గ్రహాల పరంగా వారు ఆత్మలయ్యే అవకాశం కనబడుతోంది.
హ్మ్.
అది ఎలాగో చెప్తాను.
ఓకే.
అయితే అష్టమష్ట రాహు, అష్టంలో రాహు ఉన్నప్పుడు, పన్నెండవ ఇంట శని భగవానుడు ఉన్నప్పుడు, పాపంలో కేతు అంటే కేతు గ్రహము పాపగ్రహంతో కలిసినప్పుడు కూడా పిశాచాలు దెయ్యాలు అయ్యే అవకాశం ఆ వ్యక్తికి ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.
అయితే ఈ ఒక వ్యక్తికి ఎలాగైతే భావావేశాలు ఉంటాయో దెయ్యాలకి కూడా భావావేశాలు ఉంటాయి. అవి తీర్చుకునే వరకు ఇవి వెంటాడి వేధిస్తూనే ఉంటాయి. అది తీరంగానే వాటి స్థానానికి అవి వెళ్ళిపోతాయి అన్నమాట.
ఓకే.
అయితే ఇవి దెయ్యాల పరంగా.
ఓకే. అంటే నాకు ఒక రీసెంట్‌గా ఒక ఒకటి వచ్చింది మేడం. అంటే పడుకున్నాను. పడుకున్న తర్వాత నా నా చెయ్యి ఎవరో లాగినట్టు అనిపిస్తుంది. అసలు అలా ఎందుకు అవుతుంది మేడం? అంటే మీద కూర్చొని ఎవరో లాగినట్టుగా అనిపించింది. అలా ఎందుకు అవుతుంది మేడం?
ఎగ్జాక్ట్లీ. అయితే దానికి ఏంటంటే మనము పడుకున్నప్పుడు మన స్పృహలోనే ఉంటాము.
అవును.
అయితే మీరు ఉన్న కొత్త ప్రదేశంలో కావచ్చు, లేదా మీరున్న ఇంట్లో కావచ్చు, అంటే అది సొంత ఇల్లు అయినా అయితే మనం చెప్పలేం, కానీ అద్దె ఇల్లు ఉన్నైతే ఉన్నప్పుడైతే కనుక, ఆ సొంత ఇల్లు కూడా ఉంది, అది కూడా చెప్తాను.
హ్మ్. హ్మ్.
అద్దె ఇళ్ళు అయితే కనుక గతంలో మనం వెళ్ళకని క్రితము ఆ ఇంట్లో ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవడం కానీ, చంపబడ్డం కానీ, సాధారణమైన చావు కానీ, మూడు రకాలే ఉంటాయి.
హ్మ్.
సాధారణమైన చావు అయిన వాళ్ళు ఉండక అలాగ మనకి తిరగరు.
హ్మ్.
ఈ అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవడం కానీ, యాక్సిడెంట్లో చనిపోవడం కానీ, లేదా చంపబడ్డం కానీ, ఉరి వేసుకోవడం కానీ, ఇలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక తప్పనిసరిగా ఆ ఇంట్లో ఉంటాయి.
ఓకే.
ఆ ఇంట్లో ఉంటాయి.
ఓకే.
మనము జ జడ విరబోసుకోవడం కానీ, లేదా మంచం మీద అడ్డదిడ్డంగా పడుకుని జుట్టుని కిందకు వేయడం కానీ, మనం పడుకునే దిశని బట్టి కూడా మనకు అవి అవేంటంటే నేనున్నాను అని తెలియచేయడం కోసం చిన్న చిన్న అల్లరి చేష్టలు చేస్తుంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
చేయి పట్టి లాగడము, జుట్టు పట్టి లాగడము, ఆ లైట్లు ఆర్పేస్తూ ఉండడము.
హ్మ్.
అవి ఎలా గమనించాలి అని అడిగావు కదా, లైట్లు ఆర్పేస్తూ ఉండడము.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లలైతే కనుక ఎగిరెగిరి పడ్డము, మనకి కూడా కొన్ని కొన్ని సిమ్టమ్స్ తెలుస్తుంది.
హ్మ్.
మన వెనకాల ఎవరో వస్తున్నట్టు ఉండడము, ఎవరో పిలుస్తున్నట్టు ఉండడము, ఇలాంటివన్నీ ఆ ఆ ఇళ్లలో ప్రతి ఒక్కరికి ఇవి అనుభవమే, ఆ ఇళ్లలో ఉంటూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అయితే సొంత ఇల్లు మనం కట్టుకునేటప్పుడు మంచి ముహూర్తం కాకపోయినా, మరి సొంత ఇళ్లలో మనకి మనమే కదండి వెళ్తాము అని అడగచ్చు నువ్వు. అయితే సొంత ఇళ్లలో ఉన్నప్పటికీ మనం కట్టుకున్న సమయం బాగోకపోయినా, లేదు అంటే కట్టేటప్పుడు భూపరీక్ష చేసుకోకపోయినా, ఆ భూమిలో క్రితము అంత క్రితము ఎవరు చూడకుండా కాంట్రాక్టులకు ఇచ్చేస్తుంటాము, లేదా కట్టినీళ్ళు కొనుక్కుంటూ ఉంటాము.
హ్మ్.
అయితే అంత క్రితము ఆ ఇల్లు శ్మశానం, అంటే ఆ భూమి శ్మశానమయ్యి ఉండడము, లేదా దాని కింద ఎముకలు కానీ లేదా అంటే హస్తిపంజరాలు కానీ ఉండి ఉంటే మనకి కాంట్రాక్టర్లు చెప్పరు. పక్కకి తీయడమో లేదా దాని మీద ఎవరు చూడొచ్చారులే అని దాని మీదే కట్టేస్తూ ఉంటారు.
హ్మ్.
అలాంటి ఇళ్లలో మనము దిగినా కానీ ఆ ప్రభావాన్ని మనమే అనుభవిస్తాము. దానికి మనము ఒక పరీక్ష చేయించుకోవచ్చు. అంటే వెంటనే భూత వైద్యుల దగ్గరికి వెళ్ళిపోయేంత అవసరం లేదు. ఇవాళ రేపు భూత వైద్యులని పేరుకే కానీ అంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎక్కడో ఉండి ఉంటారు, కానీ మనకి అందుబాటులో అయితే ఉండరు. దాన్ని మనము టెస్ట్ చేసుకుని చూసుకుని కనుక చేసినట్టయితే, పరిహారం చేసుకున్నట్టయితే అలాంటి అనుభవాలు ఉండవన్నమాట ఇంట్లో.
ఓకే మేడం, మంచి ఇన్ఫర్మేషన్ అందించారు. చాలా మందికి దయ్యాలు, ఆత్మలు అంటే భయం ఉంటుంది, ఇప్పుడు కూడా ఉన్నాయని డౌట్ పడుతూ ఉంటారు. So thank you so much madam.
నమస్తే.